నేను మీ car dealer malli ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకు అంతా క్లారిటీ వస్తుంది. ఈరోజు ఇరవై రెండో తారీఖు మరి రెండో నెల రెండు వేల ఇరవై ఐదున మధ్యాహ్నం నాలుగు గంటల సమయంలో, మూడు నాలుగు గంటల సమయంలో ఈ వీడియో తీస్తున్నా. ఆల్ వెహికల్ రేట్లు చెప్తున్నా, మీరు క్లారిటీగా వినండి సోదరులారా. ఈరోజు సాటర్డే మరి సండే ఆఫర్లతో ఈరోజు వదులుతున్నా. బ్రిజా బ్రిజా అంటే ఒక క్లారిటీ అండి. పంతొమ్మిది registration, push button, air bag బండి, మరి టాప్ ఎండ్ మోడల్ అండి. ఏసీ సిస్టమ్, సెంటర్ లాకు అన్నీ ఉన్నాయండి. ఈ ఒక్క వెహికల్ మరి ఎనిమిది లక్షలు చెప్పా, ఆరు లక్షల డెబ్బై ఐదు వేలకే ఒక ఆఫర్తో వదిలేస్తానండి. కేవలం లక్ష కిలోమీటర్లు తిరిగిండేది. అవుట్లుక్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, సెంటర్ లాకు ఎక్సలెంట్గా ఉందండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. అదేవిధంగా బొలోరా అంటే ఒక క్లారిటీ అండి. బొలోరా రెండు వేల రెండు వేల పన్నెండు నెంబర్ చూడండి, సూపర్గా ఉంది. కేవలం మూడు లక్షల ముప్పై వేలు చెప్పా, పదివేలు తక్కువకి ఇస్తా, మూడు లక్షల ఇరవై వేలకి ఇస్తా. బొలోరా అంటే రెండు వేల పన్నెండు, లోపల ఇంటీరియర్ కానీ ఏసీ కానీ సిస్టమ్ కానీ సూపర్గా ఉంది కండిషను. కేవలం మూడు లక్షల ఇరవై వేలకి ఇస్తా. వినోవా చూడండి, రెండు వేల ఆరు, మరి ఇంకా మూడు సంవత్సరాలు పేపర్ రెండు వేలు ఉంది. ఈ ఒక్క వెహికల్ మూడు లక్షల ఇరవై వేలకే ఇస్తానండి. అదేవిధంగా టెరోనా రెండు వేల పద్నాలుగు సూపర్గా ఉంది. సెంటర్ లాక్, ఏసీ సిస్టము అంతా ఉందండి. అవుట్లుక్ కూడా సూపర్గా ఉంది. లోపల ఇంటీరియర్ కూడా చూడండి. నాలుగు లక్షల పదివేలకే ఇటువంటి వెహికల్ అన్ని మేము ఇస్తాము. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులరా. ఆల్ వెహికల్ చూపెడుతున్నాం. జాస్తి రోజులు అయితే సోల్డ్ అవుట్ అయితే అయినంత త్వరగా తీసుకెళ్ళండి. నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా అనేసి కూడా మీకు క్లారిటీ చెప్తున్నా. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. పోలో రెండు వేల పదకొండు రెండు లక్షల యాభై వేలకి ఇస్తానండి. సెంట్రల్ లాక్ రిమోట్ ఏసీ ఉంది. జీబు మూడు లక్షలకి ఇస్తానండి. మరి సూపర్గా ఉంది. ఐదు సంవత్సరాలు ప్రెస్ రికార్డు. షెవర్లెట్ క్రూజ్ చూడండి, సూపర్గా ఉంది. సన్ రూఫ్ ఉంది, స్క్రీన్ టచ్ ఉంది, ఏసీ సిస్టము, నాలుగు అలాయ్ వీల్స్, పుష్ బటన్ అండి. ఈ ఒక్క వెహికల్ మూడు లక్షల పదివేలకి ఇస్తానండి. అదేవిధంగా ఫార్చునర్ అంటే నా ఓన్ యూజ్ కండి. మరి ఇటువంటి వెహికల్ అన్ని మా ముందుకు వస్తుంటాయి. చూడండి, సూపర్ గా ఉన్నాయి. ఈ ఒక్క వెహికల్ ఓన్ వెహికల్స్. మరి చూడండి మీరే, ఇటువంటి వెహికల్ అన్ని ఫార్చునర్ ఎక్సీ ఫైవ్ హండ్రెడ్ లో వస్తుంటాయి. అదేవిధంగా సుమో అంటే ఒక క్లారిటీ అండి. కేఏ బండి నైన్టీ నైన్, మరి ఒక లక్ష అరవై వేలకే ఇస్తానండి. అదేవిధంగా ఇటువంటి వెహికల్ అన్ని వస్తుంటాయి. మీరే చూడండి, సుమో అంటే ఒక క్లారిటీ. మరి ఈ ఒక్క వెహికల్ షవర్లెట్ రైలు, ఈ ఒక్క vehicle central lock remote A C పద్నాలుగు మోడల్ అండి. రెండు లక్షల డెబ్బై ఐదు వేలకి ఇస్తా. నిసాన్ సన్నీ పన్నెండు model, central lock remote A C diesel vehicle అండి. ఈ ఒక్క వెహికల్ మరి మూడు లక్షల రూపాయలకి ఇస్తా. ఈ వెహికల్ చూడండి, స్కోడా స్కోడా అంటే ఒక బ్రాండ్ ఐటము, సూపర్గా ఉంది. ఏసీ సిస్టమ్, సెంటర్ లాకు రెండు లక్షల డెబ్బై ఐదు వేలకి ఇటువంటి వెహికల్ ఇస్తానండి. నాలుగు నాలుగు అలాయ్ వీల్స్, ఏసీ, అబ్బా సూపర్ కండిషన్ అండి. ఇటువంటి వెహికల్ అంటే కనుక ఎక్సలెంట్గా ఉంటుంది. రెండు లక్షల డెబ్బై ఐదు వేలకి ఇస్తా. డస్టర్ రెండు లక్షల యాభై వేలకి ఇస్తా. పన్నెండు మోడలు, కడపకి ఎన్ఓసి వచ్చింది. సూపర్గా ఉంది condition. A C system, centre lock అన్నీ ఉన్నాయి. Top end model, air bag బండి చూడండి, రెండు లక్షల యాభై వేలు. స్విఫ్ట్ రెండు వేల ఐదు, ఇది ఒక బ్రాండ్ ఐటము. ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేటు, కేవలం రెండు లక్షల ఇరవై ఐదు వేలకే ఇటువంటి వెహికల్ అన్నీ ఇస్తామండి. ఆల్ వెహికల్ చూపెడుతున్నాము, అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులరా. మరి ఇటువంటి వెహికల్ ఇతియోస్, ఇతియోస్ అంటే ఒక క్లారిటీ అండి. రెండు వేల పన్నెండు, సూపర్గా ఉంది కండిషను. ఎంత కాస్ట్ అంటారా? మూడు లక్షల యాభై ఐదు వేలకి ఇస్తా. సెంటర్ లాక్, రిమోట్, ఏసీ అన్నీ ఉన్నాయండి. స్విఫ్ట్, స్విఫ్ట్ వీడిఐ రెండు వేల పద్దెనిమిది, పద్దెనిమిది మోడల్ అండి. ఎక్సలెంట్గా ఉంది. A C system, centre lock, remote, ఐదు లక్షల యాభై వేలకి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. డీజిల్ వెహికల్ ఐదు లక్షల యాభై వేలకి ఈ ఒక్క వెహికల్, పద్దెనిమిది మోడల్ అండి. ఇటువంటి వెహికల్ అన్ని మా ముందుకు వస్తుంటాయి. జాస్తి రోల్ అయితే సోల్డ్ అవుట్ అవుతాయి సోదరులరా. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా అనేసి కూడా క్లారిటీ చెప్తున్నా. మరి సోడా సూపర్, మరి ఈ ఒక్క వెహికల్ కూడా చూడండి. మరి టాటా ఆర్యా రెండు వేల పదకొండు, సూపర్ గా ఉంది కండిషను, రెండు లక్షల డెబ్బై ఐదు వేలకి ఇస్తా. ఫోర్డ్ ఫిగో, ఫోర్డ్ ఫిగో అంటే క్లారిటీ ఎంత కండిషన్ అంటావా? పన్నెండు మోడల్ అండి. కేవలం లక్ష ఎనభై ఐదు వేలకి ఇస్తానండి. నెంబర్ చూడండి, ఫ్యాన్సీ నెంబరు. మరి ఈ ఒక్క vehicle Tata Safari sold out. YouTube ఛానల్లో పెడతా అంటే ఇటువంటి వెహికల్ అన్ని మన ముందుకు వస్తుంటాయి. మరి ఇనోవా రెండు వేల తొమ్మిది, ఈ ఒక్క వెహికల్ రెండు లక్షల యాభై వేలకి ఇస్తా. మరి ఇదే విధంగా బొలెరో ఒక లక్ష యాభై ఐదు వేలకే ఇస్తానండి, రెండు వేల ఏడు. మరి I ten, I ten automatic చాలా మంది చాలా వరకు అడుగుతారు. రెండు వేల పది మూడు లక్షలకి ఇస్తానండి. సూపర్గా ఉంది కండిషను. మారుతి ఈకో రెండు లక్షల ఇరవై ఐదు వేలకి పది మోడల్ ఇస్తానండి. మరి సుమో ఒక లక్షకే ఇస్తానండి, ఎనిమిది మోడలు. మరి బొలెరో రెండు వేల తొమ్మిది సూపర్గా ఉంది కండిషను, రెన్యువల్ చేయించుకోవాలా, లక్ష డెబ్బై ఐదు వేలకి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. జాస్తి రోల్ అయితే సోల్డ్ అవుట్ అవుతున్నాయి సోదరులరా. మరి షెవర్లెట్ ఎంజాయ్ ఆ ఒక్క వెహికల్ రెండు లక్షల డెబ్బై ఐదు వేలకి ఇస్తానండి, రెండు వేల పద్నాలుగు. అదేవిధంగా బొలెరో రెండు వేల ఏడు యూట్యూబ్ ఛానల్ పెడితే సోల్డ్ అవుట్. మరి లక్ష ఇరవై వేలకి ఇరవై ఐదు ఇరవై ఆరు మైలేజ్ వస్తుంది డీజిల్ వెహికల్, వెరిటో టైపు చూడండి ఈ ఒక్క వెహికల్. మరి పోలో వెంటో, వెంటో అంటే పదకొండు మోడల్ అండి. Central lock, remote, A C సూపర్గా ఉంది కండిషను, మూడు లక్షలకి ఇస్తానండి. మరి రెండు లక్షల ఇరవై ఐదు వేలకి జైలో సూపర్గా ఉంది కండిషను, పదకొండు మోడలు పోలో, పోలో అంటే పదకొండు మోడల్ అండి. ఈ ఒక్క వెహికల్ రెండు లక్షల యాభై వేలకి ఇస్తా. ఎయిట్ హండ్రెడ్ నలభై ఐదు వేలకి ఇస్తానండి. మరి పోలో సూపర్గా ఉంది, పన్నెండు మోడలు, మరి ఎక్సలెంట్గా ఉంది. ఈ ఒక్క వెహికల్ ఎంత కాస్ట్ అంటారా? మూడు లక్షలకి ఇస్తానండి.
ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తుంటాయి సోదరులరా. జాస్తి రోజులు అయితే సోల్డ్ అవుట్ అవుతాయి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. మన వీడియోలు చూసేవాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నా అడ్రస్ మరి న్యూ ఆర్టీఓ ఆఫీస్ మదనపల్లి, మరి ఇక్కడ ఉంటుంది జంక్షన్లో చూడండి, Tirupati road circle, new R T O office, Madanapalle, Annamayya జిల్లా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అవుతాయి సోదరులారా. ఈ వీడియో చూసిన తక్షణమే లైక్ చేసి వెహికల్స్ తీసుకెళ్ళండి. ఆల్ వెహికల్ చూపిట్టా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి సోదరులారా.